హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు 2 విజిల్లో కుక్కర్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్, అలాగే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మరి నేను ఈ కుక్కర్లో బిర్యానీ ఎలా చేశానో మీరైతే చూసేయాలంటే నేను చేసిన ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. అందులో కొన్ని పచ్చిమిరపకాయలు అలాగే కొన్ని ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని అందులో వేసేసుకుని దోరగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అందులోనే నేను చూపిస్తున్న మసాలాలన్నీ కూడా ఇందులోనే వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో శుభ్రంగా కడుక్కున్న చికెన్ కూడా వేసుకుని మొత్తం అంతా కూడా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 2 టమాటీలన్నీ ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇప్పుడు ఇవి కూడా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాలు మొత్తం అంతా పచ్చివాసన పోయేదాకా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకున్నానండి. అలాగే ఇందులో 2 స్పూన్ల వరకు కారం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు కారం కూడా వేసేసుకున్న తర్వాత చికెన్కి మొత్తం మనం వేసుకున్న ఉప్పు కారం పట్టేలాగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలాగే కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. మనం వేసిన పుదీనా కొత్తిమీర కూడా కలిపేసుకున్న తర్వాత నేను అరగంట వరకు నానబెట్టుకున్నానండి బాస్మతి రైసు. ఇప్పుడు రైస్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకున్న తర్వాత 2 గ్లాసుల వరకు అయితే నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు చికెను రైస్ మొత్తం అంతా కూడా కలిసిపోయేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు పైన వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటే చాలండి. మరి 2 విజిల్ తర్వాత ఒకసారి మనం చూద్దాం. మనకి కుక్కర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, 2 విజిల్స్ అయితే కరెక్ట్గా మనకి కుక్కర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చికెన్ కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది కదా. చాలా సింపుల్ అండి కుక్కర్ బిర్యానీ చేసుకోవడం. ఎప్పుడూ కుక్కర్లో పలవాలు అవి చేసుకోవడం కాకుండా ఒక్కసారి కుక్కర్ బిర్యానీ ట్రై చేయండి.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ బిర్యానీతో ఏ గ్రేవీ కర్రీ అయినా సరే మనం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ వర్షాకాలంలో ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి మీరు తిన్నాక నాకైతే టేస్ట్ ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీస్కి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.